Good morning sir.
Papers అన్ని కరెక్ట్ గా ఉన్నాయా? Good morning sir.
Good morning sir.
Okay, అందరు జాగ్రత్తగా వినండి.
అందరూ ముందుకు రండి, ముందుకు రండి. సార్ ఏదో ముఖ్యమైన విషయం చెప్పాలట, త్వరగా రండి. Come on, come on,
చాలు. All of you look here. A police station లో అయినా C B I raid, income tax raid గురించి సాయం అడిగినా లేదా ఏమైనా సస్పిషియస్ ఫోన్ కాల్స్ వచ్చినా వెంటనే హెడ్ క్వార్టర్స్ ఇన్ఫార్మ్ చేయమనండి. తమిళనాడు స్టేట్ లో ఉన్న సిటీ, మొఫసల్, రూరల్ ప్రతి పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేయండి. అండర్స్టాండ్? తమిళనాడులో రైడ్ అని వాళ్ళు ఎక్కడ అడుగు పెట్టినా గొయ్యి తీసి పాతేయాలి.
పేరుకి ఆంధ్రప్రదేశ్ రాజధాని, హిందీ ఉర్దూ తప్ప తెలుగు మాట్లాడరు. ఏదో మీకు హిందీ వచ్చు కాబట్టి మేనేజ్ చేయొచ్చు.
నాకు హిందీ అంత రాదబ్బాయి.
మీరు హిందీ మాట్లాడడం నేను చూసానుగా. ఫస్ట్ టైం మనం కలిసినప్పుడు కూడా మీరు
మే బోలుంగా అంటే హిందీలో నేను చెప్తానని. నాకు హిందీలో అది తప్ప వేరేం తెలియదు అబ్బాయి.
మే బోలుంగా తప్ప హిందీ రాదా?
ఝాన్సీ.
आप कौन है?
मैं बोलूंगा।
मैं बोलूंगा।
Oh, tell me.
मैं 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 बोलूंगा।
Yes, tell me.
లేదబ్బాయి, मैं बोलूंगा।
मैं
मैडम कुछ बोल रही है ना?
मैं बोलूंगा सर।
मैडम मैं बोलूंगा।
मैं बोलूंगा सर।
तो बोलो ना।
मैं मैं बोलूंगा।
आप पेपर्स दो। Come on, show me the papers.
Give the papers.
Uh, give me the papers. Give me the papers.
Ahmedullah Traders.
I'll take it.
Second floor, Ahmedullah Traders.
Uh, give me the papers. Give me the papers. I say.
four zero one Ahmedullah Traders.
Uh, first, give me the papers.
Floor, sir. What, madam?
Excuse me. Excuse me. Give me the papers. Once I touch it and give it.
ఒక రైడ్ జరిగేటప్పుడు మధ్యలో స్టాప్ చేసాం. ఏం మేడం సార్, అనవసరంగా డిస్టర్బెన్స్.
आप लोग क्या बात कर रहा है, मेरे को समझ नहीं आ रहे.
అదే రా సార్, ఇప్పుడు ఇది ఏం చెప్పాలో తెలియక
बताता हूँ. आप सी बी आई ऑफिसर्स है, मैं इनकम टैक्स ऑफिसर्स है। आप भी रेड कर रहे हैं, मैं भी रेड करना आई है। हमें ऊपर जाना था, गलती से नीचे आ गए। आप अपना काम कीजिए, हमें अपना काम करना दीजिए। Sorry, come on let's go. కానీ కానీ రండి, వెళ్దాం రండి త్వరగా.
Sorry, bye bye sir, all the best.
బాబు నువ్వే Gang లీడర్, నువ్వే ఫ్రంట్ లో వెళ్ళాలి. వెళ్ళు వెళ్ళు వెళ్ళండి.
ఇప్పుడు ఎలాగబ్బాయి?
చెప్తా. रहमुदुल्ला ट्रेडर्स।
वो सामने दूसरे मंजिल में रहमुदुल्ला ट्रेडर्स है ना, वो बड़ा दुकान है, वही है।
क्या चाहिए?
పెట్రోమాక్స్ లైట్।
లైట్ बहुत अच्छा है, बहुत अच्छा है। और इसका फिल्म भी देखा क्या
వద్దు, కావాలి?
రండి సార్, టైం అవుతుంది.
Get inside. Uttam Das, income tax department.
Jhansi Rani, C B I, income tax department.
ఏకా
मैं इनकम टैक्स ऑफिसर रेड के लिए आए हैं, आप लोग सहयोग कीजिए।
अरे क्या
क्या ढूंढना चाहते हैं आप?
నన్నెందుకు బావ చూస్తున్నారు? నేను ఊరికే ముందుకొచ్చాను, నాకు ఉర్దూ రాదు.
సర్చ్, మొత్తం సర్చ్ చేయండి. ఫ్లోర్ కో భాష మాట్లాడడం కుదరదు. మొత్తం వెతకండి, ఏవి వదలకండి. Every table, every locker, every bureau, everything, open everything.
ఆ కబోర్డ్ ఏముంది?
नीचे भी कुछ नहीं है, ऊपर भी कुछ नहीं है. బోత్ ఆఫ్ you కిందకి జాओ. గెట్ అప్, లేచి కిందకి జాओ.
పవన్ కుమార్, నీకేమైనా దొరికిందా?
నాకేం దొరకలేదు సార్.
ఏంటి డాలర్స్ ఉన్నాయా, రూపీస్ ఉన్నాయా?
కుచ్చి నాయ్.
సరిగ్గా వెతకండి, ఉంటాయి.
హలో,
ఈ స్టోన్స్ డైమండ్స్ ఏమన్నా దొరికాయా మేడం?
इधर आके सत्यानाश कर रहे हैं साहब। कुछ नहीं मिला ना? बोला ना मैं।
Sit sit sit.
లేవండి, ఈ బెడ్ మీద లేవండి. అటు జాओ.
अपने मर्जी से कुछ भी करते हैं साहब, पूरा उल्टा पुल्टा हो गया।
Wrong information. ఏంటది? వాడేదో ఇచ్చాడు.
कुछ नहीं दिया।
Income tax officer.
हमारे पास कुछ नहीं है, वहाँ देख लिया ना, उनको ही पूछो। वो दुकान से हमारे को ताल्लुक नहीं है sir.
Income tax officer duty మీద ఉంటే అడ్డం వస్తావేంటి?
ए, बोले तो समझ में नहीं आ रहा।
హిందీలో చంపేస్తాను అంటానికి ఏమంటారు?
తుజే మార్ డాలుంగా. అమితాబ్ బచ్చన్ సినిమాలు ఎక్కువగా చూస్తాను.
తుజే మార్ డాలుంగా. నెక్స్ట్ చెప్పింది మాత్రం చేయి.
అమితాబ్ నాకు అంత హిందీ నేర్పలేదు.
जो बोलता हूँ वो करो.
సూపర్. ఏయ్, జో బోల్తా వో కరో. ఎవరితో?
इसके पास.
కిస్కే పాస్? హిందీ సినిమా చాలు అని సీజ్ చేయండి.
ఓకే.
లోపలికి రావాలి అన్ని బాక్సులు. రే రే, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ రా.
సంతకం పెట్టండి.
ఎవరిని వదిలిపెట్టకుండా సెపరేట్ స్టేట్మెంట్స్ తీసుకోండి.
ఉర్దూ హిందీ ఒకేలా ఉన్నాయంటే నాకేమి తేడా తెలియట్లేదు.
ఇప్పుడే జారుకుందాం అబ్బాయి, వీళ్ళకి నిజం తెలిస్తే అయిపోతాం.
రండి రండి రండి.
ఇల్లేనా?
అవును.
మళ్ళీ కొనేసావాక?
కొనేసాను అబ్బాయి. ఇది శ్రీలక్ష్మి, ఇది వరలక్ష్మి, ఇది భాగ్యలక్ష్మి, ఇది ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, ఆ గజలక్ష్మి, మహాలక్ష్మి పైన ఉంది.
గజలక్ష్మి.
ఇంకో లక్ష్మి పైన ఉందా?
పదిహేనేళ్ళలోనే పెళ్ళైపోయింది. అప్పుడు టీవీ లేదు, కరెంట్ లేదు. అయ్యో ఆయన చూద్దాం.
ఏంటగా హ్యాపీయా?
ఎక్కడ అబ్బాయి, ఒకదానికి పెళ్ళైంది, ఇంకా ఏడుగురు ఉన్నారు.
ఇంతకంటే బాగా చేద్దామక్క.
ఏంటో బాబు, ఎవరెవరో మధ్యలో వచ్చేస్తున్నారు, వాళ్ళందరికీ నువ్వు ఇచ్చేస్తున్నావు. నేను అది తప్పంటం లేదు అబ్బాయి, అది వదిలే. బట్ ఇలా చేసే వాళ్ళకి ఓ కథ ఉంటుందంటే అదే
ఫ్లాష్ బ్యాక్. బాబు ఇంట్లో ఎవరైనా చనిపోయి ఉంటారు. బాబు, నీ మనసులో ఏదైనా ఉంటే మాతో చెప్పు, మేము పంచుకుంటాం. నీకు ఇష్టమైతేనే చెప్పు, లేకపోతే నో ప్రాబ్లం.
ఒక్క నిమిషం, ఎక్కువ టైం తీసుకుంటావా? నాకు స్లీపీగా ఉంది.
నువ్వు ఊరుకోవయ్యా.
రాజకీయ నాయకుల ఇళ్లలో మిమ్మల్ని రైడ్ చేయమంటే మీరు ధైర్యంగా రైడ్ చేస్తారా?
తప్పకుండా చేస్తాను సార్.
అంటే ప్రాబ్లం వస్తే మీ అబ్బ చూసుకుంటాడా? ప్రాపర్ ఆర్డర్స్ లేకుండా, హైయర్ ఆఫీషియల్స్ అనుమతి లేకుండా ఏది పీకకూడదు, అర్థమైందా?
సారీ.
సరే, నీకు తెలిసిన ఓ సామెత చెప్పు, విందాం.
సడన్ గా నాకు జ్ఞాపకం రావట్లేదు సార్.
నాకోటి గుర్తుకొస్తుంది, చెప్పమంటావా?
సార్.
లోతు తెలుసుకోకుండా కాలు పెట్టకూడదు. నీకు అర్థం కాలేదు కదా, మీ నాన్న అడుగు, చెప్తాడు.
అర్థమైంది sir.
Okay, interview is over, ఇక నువ్వు వెళ్ళొచ్చు. You may leave.
Sir, ఇప్పుడు ఒక సామెత గుర్తొస్తోంది, చెప్పనా సార్? బలహీనుణ్ణి బలవంతుడు కొడితే బలవంతుణ్ణి దేవుడు దండిస్తాడో లేదో ఒక్కడొస్తాడు సార్, వాడు వాడికి యముడవుతాడు.
వచ్చినప్పుడు చూద్దాం. ఏయ్, లోపలన్నీ పంచు డైలాగులు కొట్టి బయటకొచ్చి డల్ అయ్యావేంటి? చూడు, ఈ ఆఫీస్లో నీకు జాబ్ ఇప్పించడం పెద్ద పనేం కాదు. సరే, అది అలా ఉంచు. మీ నాన్న ఆఫీస్లో టీ కాఫీలు అందిస్తుంటాడు. నీకు జాబ్ వస్తే అదే టీ కాఫీ నా పక్కన కూర్చుని తాగుతావు. మీ నాన్న కార్ డోర్ తీసి వెళ్ళిపోతాడు, కానీ నువ్వు అదే కారులో నా పక్కనే కూర్చుంటావు. ఇవన్నీ కొంతమందికి నచ్చుతాయి, కానీ నాకు ఇలాంటివి అస్సలు నచ్చవు. అలాగని నేను చెడ్డవాడిని కాదు. నీకు ఖచ్చితంగా ఈ ఆఫీస్లో జాబ్ ఉంటుంది. సర్వీస్లో ఉండగా మీ నాన్న ఆ అని పైకి వెళ్ళాడనుకో, ఆ ప్యూన్ జాబ్ నీకేగా. టీ కాఫీ అందించొచ్చు, కార్ డోర్ తెరవచ్చు, ఈ ఆఫీసులో నువ్వేమైనా చేయొచ్చు. ఇంటికెళ్ళి జరిగిందంతా మీ నాన్నకి చెప్పు, ఆయనకు అర్థమవుతుంది. లేదా బల్క్ అమౌంట్ రెడీ చేసుకునిరా. ఎంత పైకి ఎగిరినప్పటికీ పిచ్చుక పిచ్చుకే, గద్ద గద్దే. బాగుంది కదా సామెత? వెళ్ళి జరగాల్సిన పని చూడు, వెళ్ళు.
నానా, ఏం నాన్న ఎంత లేట్ అయింది?
ఫ్రెండ్స్తో గ్రౌండ్లో మాట్లాడుతున్నాను, లేట్ అయింది.
అలసిపోయావా? సరే సరే. ఇంటర్వ్యూ ఎలా జరిగిందిరా? క్వశ్చన్లు టఫ్గా ఉన్నాయా, ఈజీగా ఉన్నాయా?
ఈజీ.
ఆఫీసులో మీ నాన్నంటే అందరికీ మంచి అభిమానం రా. అది నీ మీద కూడా చూపించే ఉంటారే.
మేడం బాగా రిసీవ్ చేసుకున్నారు.
పోలే నాన్న.
ఉత్తమ్ దాసే కొంచెం.
అనుకున్నా. ఏం చేశాడా ఉత్తమ దాసు? నా మీద పగతో నీ మీద కక్ష సాధించాడా ఏంటి?
చీచి, చాలా మంచోడు, ఏం చేయలేదు.
సరే నాన్న.
ఒక క్వశ్చన్ అడిగాడు, నేను కరెక్ట్గా సమాధానం చెప్పాను.
అవునా? ఉద్యోగం కన్ఫర్మే కదా?
వస్తుంది నాన్న.
సంతోషం రా.
అన్నం తిందావా?
ఉద్యోగం కన్ఫర్మ్ అంటున్నావు, మరి మొహం ఏంట్రా అదోలా ఉంది?
ఏ ఎలా ఉంది ఇప్పుడు?
ఉద్యోగం కన్ఫర్మ్ అయినట్టేగా?
వస్తుంది నాన్న, చాలా మంది ఉన్నారు, హెవీ కాంపిటీషన్, రిజల్ట్ రాని చూద్దాం.
అయితే అవనే. అయినా నీకు ఉద్యోగం కన్ఫర్మే కదరా?
అదే అడుగుతావు ఎందుకు? ఉద్యోగం వస్తేనే తిండి పెడతావా?
బాగా ఆకలని చెప్పానుగా, ఫుడ్ పెట్టు, ముందు తింటాను.
సర్లే, అంత కోపం ఎందుకు? నానా, అది ఓ సాధారణ క్లర్క్ కొడుకు కదా నువ్వు, నీకు ఆఫీసు ఉద్యోగం ఎందుకు? అలా అని ఎవరూ అడగలేదు కదా నాన్నా.
ఏదేదో మాట్లాడకు నాన్న.
అది కాదురా, సర్వీసులో ఉండగానే మీ నాన్న చచ్చిపోతే ఆ ఉద్యోగం నీకే వస్తుంది, వెళ్ళి మీ నాన్న చచ్చిపోమని చెప్పు అని అని ఎవరు చెప్పలేదమ్మా. ముందెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కురా నాన్న, అన్నం పెడతాను.
అనోయ్ తిందాం రా. అన్నా అన్నా అనోయ్ నాన్నా నాన్నా నాన్న వినిపిస్తోందా? అన్న మాట్లాడవేంటి? తలుపు తీవేంటి నాన్న? నాన్న తలుపు తీ, తీయమని చెప్తున్నా కదా, ఏం చేస్తున్నావు లోపల? నాన్న తలుపు తీ, తలుపు.
లోపల ఏం చేస్తున్నావు? ఎన్నిసార్లు కొట్టాలి? తలుపు తీవే.
ఏంట్రా ప్రశాంతంగా నేను బాత్రూమ్ కూడా పోకూడదంట్రా?
తలుపు తిరిగిపోయినా కొట్టాడు, పోనీ ఊ కొట్టొచ్చుగా. మనం ఏం మాట్లాడుతున్నావు? నువ్వు లోపలికి వెళ్ళి తలుపేసుకుంటే నాకేం అనిపిస్తుంది?
నీకు ఉద్యోగం రాకపోతే నేనెందుకు చేస్తాను రా పిచ్చాడా. ముందెళ్ళి మొంగ గడుకురా, భోజనం చేద్దాం.
బావ, నాకు ఈ ఉద్యోగం రాలేదంటే చచ్చిపోతాను రా. రే, నా పిల్లం వాడితో లేచిపోయిందిరా బావా. అదేరా, నేను కూడా ఆ రోజు గొడవ పడ్డాను వాడితోనే. ఉద్యోగం ఉద్యోగం దొరకలేదన్నాను రా. మనకు ఉద్యోగం ఎవడిస్తాడు? మన దగ్గర డబ్బులు లేవు కదా. అందరికీ తెలిసిపోయి ఉంటుంది కదా. ఉన్న కాస్త పరువు. సరే సరే, అది వదిలే. నీకు ఉద్యోగం దొరికిందా? లేదా? ఇక్కడున్నావా? నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయామో అనుకున్నాను. తెల్లారితే నా మొహం ఎవరికి చూపించలేను కదా. వాడు అడిగిన ఆ డెబ్బై ఐదు వేలు వాడికి ఇచ్చేస్తుంటే పోయేదేమో. చేతిలో డబ్బులు లేకపోతే మనకు ఉద్యోగం రాదు కదా. వీళ్ళు మన లైఫ్తో ఆడుకుంటున్నారు కదా, దొంగల కొడుకులు.
వాడు పోయినప్పుడు అలాగే అనిపించింది. ఆత్మహత్య తప్పే, చదువుకోలేకపోయాం. చదివిన చదువుకి ఉద్యోగం లేదు అని చచ్చిపోతే దానికి పేరు ఆత్మహత్య కాదు, హత్య. వాణ్ణి చంపేశారు. వాళ్ళెవరైనా ఊరికే వదిలిపెడతానా?